సో ఇప్పుడు ఫోటోస్ ఉన్నాయి కాబట్టి వెళ్తాను ఎంక్వైరీ చేస్తారు కదా ఫోటోస్ ఉంటాయి ఏరియా పక్క ఎక్కడైనా దొరుకుతాడు కదా అని అనుకుంటున్నాను మళ్ళీ ఇంకోటి ఏమనిపిస్తుంది అంట మేడం ఫోర్స్గా నేను తీసుకురాలేక్ వద్దు అసలు నేను కింద ఆయన ఇప్పుడు నేను ఎంత కేసు పెట్టినా మహిళ మండలికి ఇచ్చినా కొట్టిచ్చినా కూడా రాదు కదా అవును మరి ప్రెగ్నెంట్ అనేది ఎందుకు ఉంచుకున్నావు ఇప్పుడు ప్రెగ్నెంట్ అడ్డు పెట్టుకొని ఆయన తెచ్చుకుంటావు పెళ్లి చేసుకుంటావు వాళ్ళు కొట్టో తిట్టో చేస్తారు దాని తర్వాత ఒక పిల్ల పిల్లగాడు పుట్టిన తర్వాత నీతో ఉంటాడా స్టాండర్డ్ గా అదే అంటుంది నాకు అవసరం లేదు అవసరం లేదు అని కరెక్ట్ అమ్మ కరెక్ట్ వద్దు నాకు ఇంకా అవసరం లేదు ఇంకొకటి ఏంటంటే నేను అమ్మాయిలకి మెసేజ్ ఇచ్చాను పేపరింగ్ చేసి చూస్తుండు మనీ ఇస్తుండు అది ఇస్తున్నా గుడ్డిగా నమ్మద్దు నేను మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నాను ఏ అమ్మాయికి అయినా కూడా కరెక్ట్ అది అనుకుంటున్నాను గుట్టిగా నమ్మేది ప్రేమ చూపుతో అయిపోద్ది ప్రేమ గుడ్ దట్స్ గ్రేట్ సో నీ ద్వారా అయినా ఇంకొంతమంది మారతారని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సో ఆవిడన్నట్టు ఈ కాలంలో ఏముంది రెడ్ ఫ్లాగ్స్ అంటారు గ్రీన్ ఫ్లాగ్స్ అంటారు గ్రీన్ అంటే మంచిగా ఉండడం అనమాట దానికి ఓకే చెప్పరు ఓన్లీ రెడ్ ఫ్లాగ్స్ కి అంటే విచ్చలవిడిగా తిరగడం తాగడం తిరగడం అల్లరి చిల్లరగా ఉండే అబ్బాయిలకే అమ్మాయిలు ఎక్కువ మొక్కు చూపిస్తా ఉంటారు కానీ అక్కడ సిచ్యువేషన్ వేరు ఆ అబ్బాయి కూల్ తనే ఇప్పుడు నువ్వు అన్నట్టు తనే పడింది కాబట్టి ఇంకా అట్లా ఆయనతో అట్లా గడిచిపోయింది అనమాట బట్ ఇప్పుడున్న జనరేషన్ లో అల్లరి చిల్లరిగా తిరిగే అబ్బాయిలకి ఎక్కువ మోసు చూపిస్తున్నారు సో అట్లా ఎట్లా వెళ్తున్నారు ఓన్లీ జస్ట్ ఫిజికల్ రిలేషన్షిప్ ఇంకా సోల్మేట్ అని ఏమీ లేవు జస్ట్ ఉన్నామా కలిసి ఉన్నామా ఆ తర్వాత విడిపోయినామా సో అది లైట్ తీసుకోవాలి ఇంకా మనం కూడా ఇంకా మన చాప్టర్ అక్కడతో క్లోజ్ అయిపోయింది అనుకో లైట్ తీసుకుని మన లైఫ్ ని మళ్ళీ ఇప్పుడు ఉన్న సిచువేషన్స్ లో ఏమేమి ఫేస్ చేసామో దాన్ని కొద్దిగా స్ట్రాంగ్ గా బయటకు వచ్చి రేపు ఫ్యూచర్ లో కాబోయే పార్ట్నర్ కూడా కరెక్ట్ గా జడ్జ్ చేసుకొని ట్రావెల్ మీ పేరెంట్స్ తో మంచి కూర్చొని మాట్లాడి వాళ్ళతో టైం స్పెండ్ చేస్తే నీకు కొంచెం ఆయనతో ఆయన్ని మర్చిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇప్పటికైనా వాళ్ళు చెప్పినట్టుగా విని ఒకసారి ఈ టైంలో ఫైనల్ గా ఈ మ్యాటర్ అనేది అతని వరకు తెలిస్తే మంచిది ఒకవేళ ఫ్యూచర్ లో నాకు తెలియలేదు లేదంటే నేను వచ్చేవాడిని అనే ఒక ఫాల్స్ ఇంటెన్షన్ రాకుండా ఒకసారి అతనికి డైరెక్ట్ గా ఫోన్ చేసి ప్రయత్నం చేద్దాం ఆయన నెంబర్ ఉందా నీ దగ్గర ఏదో ఒకసారి ట్రై లిఫ్ట్ చేయట్లేదా ట్రై చే చేస్తున్నారు అంటే ఇది ఇప్పుడు జరుగుతుందా ఎప్పుడు ఇలాగే జరుగుతుందా అంటే ఇంతకు ముందు ట్రై చేసినా మ్యామ్ ఎత్తట్లేదు ఎత్తట్లేదు సో వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా తన ఫ్రెండ్ ఒక ఫ్రెండ్ ఉన్నాడు మ్యామ్ సో ఆతరం ట్రై చేయి ఒకసారి ఒక మాట చెప్తాం తప్పేం లేదు మనకి ఒకసారి మీరు ట్రై చేయరా మీ ఫోన్ తో మేబీ తన నెంబర్ తన నెంబర్ తో కాల్ లిఫ్ట్ చేయట్లేదు చెప్పు నెంబర్ చెప్పు నైన్ జీరో ఫైవ్ టూ నైన్ ఓకే రే నగర్ ఒకసారి మాట్లాడండి హలో రోషిని వాళ్ళ అక్కని మాట్లాడుతున్నాను మీ పేరు రోషిని రోషిని తెలుసు కదా మీకు రోషిని వాళ్ళ అక్కను మాట్లాడుతున్నానండి యాక్చువల్లీ రోషిని వాళ్ళ లవర్ మీరు ఫ్రెండ్స్ కదా రైట్ ప్రెసెంట్ ఆవిడ సిచ్యువేషన్ ఎలా ఉందో మీకు తెలుసా అంటే ఆఫ్టర్ ఫోర్ ఇయర్స్ ఆఫ్ ద రిలేషన్షిప్ అతను వదిలేసి వెళ్ళిపోయాడంట నెల క్రితం బట్ తను ఇప్పుడు ప్రెగ్నెంట్ సో ఆయన గురించి మీకు ఏమన్నా వివరాలు తెలుసా మీ ఫ్రెండ్ గురించి ఎక్కడ ఉంటాడు ఏం చేస్తాడు ప్రజెంట్ ఎక్కడున్నాడు అసలు తను ఏమన్నా మీకు ఏమన్నా తెలిస్తే చెప్తే బెటర్ మాకు లేదండి నాకు కలవ కూడా ఒక ఆల్మోస్ట్ త్రీ ఫోర్ మంత్స్ అయిందండి ఓ ఓకే త్రీ ఫోర్ మంత్స్ నుంచి నాతో కాంటాక్ట్ లో లేడు నాకు ఫోన్ రెస్పాండ్ అవ్వట్లేదు ఓకే ఎక్కడ ఉన్నాడో తెలియట్లేదు అది విషయం అండి ఇది యాక్చువల్లీ తను చెప్పడం ఏంటంటే వాళ్ళు రిలేషన్ లో ఉన్నా కూడా తన సొంత ప్లేస్ కానివ్వండి తన ఊరు పేరు కానివ్వండి ఏది క్లుప్తంగా ఏం చెప్పలేదు క్లారిటీగా హీస్ నాట్ క్లారిటీ అబౌట్ హిమ్సెల్ఫ్ సో అలా మెయింటైన్ చేసుకుంటా వచ్చి ప్రెసెంట్ ఇప్పుడు తనని ఇట్లా వదిలేసి వెళ్ళడం కరెక్ట్ కాదేమోనని నా ఫీలింగ్ పోనీ ఈ మ్యాటర్ తెలిస్తే అయినా మళ్ళీ తిరిగి వస్తాడేమో అని చిన్న హోప్ తోటి మీ వరకు కాల్ చేయడం జరిగింది కాల్ చేస్తుంది కానీ

తెలుసు కానీ ఏ విషయం నాకు ఇప్పుడు తెలియదు మీరు చెప్పేదాన్ని నాకు తెలియదు నేను షాక్ అవుతున్నాను రైట్ రైట్ అందుకని మరి టూ త్రీ మంత్స్ నుంచి కూడా నాకు ఫోన్ లేదు కాంటాక్ట్ లేదు ఓకే అండి సో ఇప్పుడు ఈ మ్యాటర్ తెలిసే విధంగా మనం ఏం చేయలేమంటారు అయితే మీ త్రూ కానీ మీ ఫ్రెండ్స్ ఇంకెవరైనా ఎవరైనా సర్కిల్లో లేదండి ఇప్పుడు వా తింగ్ రెగ్యులర్ కాంటాక్ట్ లో ఉండి మాట్లాడుకుంటే ఏమన్నా కరుగు సడన్ గా కాల్ ఇప్పుడు వాడు ఎక్కడ ఉన్నాడు ఏంటని కనుక్కోవడం అనేది ఇంపాసిబుల్ అండి ఎందుకంటే నాకు నా ఫ్రెండ్షిప్ లో కూడా ఎప్పుడు అంటే ఈ ఇష్యూ అయితే రాలేదు తెలియలేదు కానీ ఇది అంతా చూస్తుంటేనండి పెద్ద ప్లాన్ లాగానే అనిపిస్తుంది ఎందుకంటే మీ దగ్గర తన వ్యక్తిగత విషయాల గురించి కానీ తిన దగ్గర అట్లీస్ట్ పార్ట్నర్ తో షేర్ చేసుకోవాలి కదా ఇంత ఎందుకు దాచుకున్నాడు తన వ్యక్తిగత విషయాలు ఇప్పటికీ అర్థం కావట్లేదు మాకు ఓకే తన వాళ్ళ ఇంట్లో కాస్ట్ క్యాస్ట్ కాస్ట్ ఫీలింగ్ వచ్చారు అందుకే వద్దనుకున్నారు అదంతా చెప్పింది మనకి సో మేబీ అదే మన మనసులో ఉంచుకొని ఇట్లా అందరి ముందు ఇట్లా ఉండిపోయాడు తను ఇంతకు ముందు అంటే మీతో ఎలా ఉండేవాడు ఇలా చేస్తాడు అని అనుకున్నారా మీరు అసలు లేదండి ఎప్పుడు ఇప్పుడు అలా ఉండే నేను తన చెప్తాను కదా వద్దమ్మా ఇలా ఉంది ఇష్యూ అని ఎప్పుడు నాకు ఈ విషయం రాలేదు వారు నాకు ఎప్పుడు చెప్పలేదు సో నా ఫోర్ నుంచి లవ్ లో ఉన్నారు ఇంత నటించవలసినంత అవసరం ఏమొచ్చింది అమ్మాయికి ప్రతిది అబద్ధం చెప్పి ఏ ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఒక అమ్మాయిని ఇట్లా చీట్ చేసి ఇంత అంత అవసరం ఏమొచ్చిందంటారు ఆయనకి రైట్ అంతే అండి పార్ట్నర్ దగ్గరే తన విషయాలు ఏమీ చెప్పలేకపోతే ఇంకా ఫ్రెండ్స్ దగ్గర ఏం చెప్తాలి సో థ్యాంక్స్ ఫర్ అండి థ్యాంక్స్ ఫర్ యువర్ ఇన్ఫర్మేషన్ తెలుస్తే ఒక్కసారి చెప్పండి ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే రిలేటివ్స్ కానీ వాళ్ళ ఫ్రెండ్స్ కానీ ఈ విషయం వరకు వాళ్ళ వరకు చేరేలాగా చూడండి యా ఓకేనండి థ్యాంక్ యూ